హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope నేనైతే చాలా బాగున్నాను. స్మాల్ రిక్వెస్ట్, వీడియో నచ్చితే వీడియో చిన్న ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ లైక్ చేయండి. ఈరోజు నిజంగా నా కొడుకు చిన్న చిన్న చేస్తున్నాడు, అవన్నీ క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నా. వీడియో ఆన్ చేస్తే చాలు, ఇక అవన్నీ చేయలేకపోతుండు. ఇక ఏదన్నా తీయకపోతే అలుగుతుండు అనమాట. ఇదొకటి కొత్త నేర్చుకున్నాడు, ఇక కింద కూర్చున్నాడు, అందుకని పైకి అయితే తీస్తున్నా. చూడండి, ఏదన్నా చిన్న చిన్నది అడుగుతాడు, ఏమన్నా ఇవ్వకపోతే అలుగుతాడు అనమాట. నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది, ఇట్లా తల ఇట్లా దించుకొని అలుగుతాడు అనమాట. అవునా నానా బంటు అలుగుతున్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి హాయ్. ఇక లైవ్ పెడితే ఏమో అస్తమానం హాయ్ అంటుంటాడు, కానీ ఇప్పుడు హాయ్ చెప్పమంటే కెమెరా ఆన్ చేస్తే హాయ్ చెప్పు నాన్న పోనీ. ఎన్ని రోజులు పట్టిందో ఒక డ్రెస్ కంప్లీట్ చేయడానికి నాకు. ఎందుకు అట్లా పెట్టిందంటే ఇక చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేస్తూ అట్లా. ఈరోజు అయితే మస్తు ఎండ కాస్తుంది, మీకు కూడా చూపిస్తా. Bengalore లో చూసారా, బయటికి రావడానికే లేదు అనమాట, అంత ఎండ కాస్తుంది. మా చెట్లలో కూడా రోజా పూలు కూడా వచ్చాయి. అంటే ఇప్పుడు ఇంకా కొద్దిసేపు జస్ట్ ఇప్పుడే మార్నింగ్ వర్షం పడ్డదండి, తర్వాత అప్పుడే వెంబటే ఎండ కాసేస్తుంది. ఇక్కడ ఉండే దగ్గర నేనైతే బెలూన్స్ కొన్ని కొన్ని ఎట్లా ఎట్లా వదిలేసినాము చూసారా. మా వారు అస్తమానం తిడుతూనే ఉన్నారు, ఏంటి ఇంటి నిండా బెలూన్స్ అని, అందుకని చెప్పేసి అట్లా పెట్టేశాను. చాలా బాగా పెట్టే బర్త్డే రోజు కూడా అట్లా ఐడియా రాలే అట్లా పెట్టడానికి. ఈరోజు అయితే నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా జస్ట్ 2-3 డేస్ ఉంది. జస్ట్ బుక్ చేశాను నేను కూడా. మా వారికి అయితే 2 షర్ట్లు అయితే బుక్ చేశాను ఈరోజు. అప్పుడే 3 డేస్ అయిపోయింది బుక్ చేసి. షాపింగ్ అయితే అసలు బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్తే వాళ్ళతో బేరాలు ఆడుకొని తీసుకొని వచ్చేసరికి చాలా టెన్షన్ అయిపోతుంది. మా వారికి అయితే జస్ట్ 4 ప్యాంట్ అయితే పెట్టాను, జీన్స్ ప్యాంట్లు. అవైతే వచ్చాయి. మా వారు మా వారి అకౌంట్లో పెట్టుకున్నారు కాబట్టి అవి రిజెక్ట్ అయిపోయాయి. రిజెక్ట్ అయిపోయి రిటర్న్ వెళ్ళిపోయాయి. సరేలే ఇంకెందుకు అని చెప్పేసి అవి క్యాన్సిల్ చేసేసుకున్నాము. వచ్చి ఇప్పుడు మీషో ఏం చేస్తుందంటే జస్ట్ ఒక్కసారే కాల్ చేస్తుందండి. కాల్ మనం రిసీవ్ చేసుకోకపోతే వెంబటే ఇక వాటిని వాళ్ళే క్యాన్సిల్ చేసేస్తారు. ఇక పోనీలే అన్నట్లు క్యాన్సిల్ అయిపోయాయి. షర్ట్లు అయితే ఆర్డర్ పెట్టాను, అవి ఈరోజు రేపు వస్తాయి. పిల్లలు కూడా బట్టలు తీసేసుకున్నా. నేనైతే శారీస్ ఏం తీసుకోలేదండి. మస్తుగా ఉన్నాయి శారీస్, ఎన్ని ఎన్ని ఉన్నాయో అసలు ఇక నేను చెప్పలేనన్ని శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి. ఇక ఎందుకు ఊరికే బట్టలు కొనడం అని నిజం చెప్తున్నా. ఎవరికైనా కానీ అమ్మాయిలతో డబ్బులు ఉంటే ఏదైనా నగలో కానీ లేకపోతే ఏమైనా తీసుకోండి, కానీ బట్టలు చిన్న చిన్న చీప్ అండ్ బెస్ట్లో తీసుకోవాలి. అంటే ఇప్పుడు 1000 రూపీస్, ఇప్పుడు 2000 తీసుకునే డ్రెస్సు జస్ట్ 1000 రూపీస్కే తీసుకోండి. టాప్స్ డైలీ వేర్ టాప్స్ వచ్చేసి 250, 350 అట్లుంటాయి, అట్లా తీసుకోండి. మీషోలో దండిగా ఉన్నాయండి, మీషోలో చాలా చాలా ఉన్నాయి అట్లాంటివి. మీరు ఒకటేసారి ఒకటేసారి 10 10 అట్లా తీసుకోకుండా ఒక 5-6 డైలీ పనికి వెళ్ళే వాళ్ళైతే ఒక మంతే ఒక 5 డ్రెస్సెస్ తీసుకోండి. అట్లా ఊరికే డ్రెస్సులు కొని పెట్టడం వల్ల ఏమీ లాస్ లేదనమాట. నేను వేసుకునే డ్రెస్ చూసారా, ఫుల్ హ్యాండ్ వర్క్, అట్లనే స్టోన్ వర్క్ ఉంది. ఇది నేను డ్రెస్ తీసుకొని కూడా 10 ఇయర్స్ అయిపోతుంది, మ్యాక్సిమం 10 ఇయర్స్ అయిపోయింది డ్రెస్సు. కానీ చూడండి ఎలా ఉందో అలా అనమాట. మనం ఊరికే డబ్బులు పెట్టడం వేస్ట్. కానీ అట్లా నేనైతే ఎక్కువ బట్టలు అయితే తీసుకొని, ఒకప్పుడు బట్టలు ఎక్కువ తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు అసలు ఎక్కువ బట్టలే తీసుకోనండి నేను. ఎందుకు అంటే ఇక ఎంత డబ్బులు ఉన్నా కూడా నేను ఏదో ఒక దానికి ఇప్పుడు ఏదైనా గోల్డ్ తీసుకోవడము అట్లా తీసేసుకుంటాను అనమాట. బట్టలు ఒక్కసారి వేసుకొని పడేస్తాం కదరా నాన్న, బట్టలు ఒక్కసారి వేసుకొని పడేస్తాము. ఇక నేనైతే నిజం చెప్తున్నా, ఈ బెంగళూరుకి వచ్చినప్పుడు ఇంకా అందరూ చాలా ఎక్కువ ఖర్చు చేస్తుంటారు, అంత ఖర్చు చేస్తాం. ఈ బెంగళూరుకి వచ్చినప్పుడు ఇంకా నేను డ్రెస్సెస్ తీసుకోవడమే మానేసా. ఎక్కడికైనా వెళ్తే మాత్రం అప్పటికప్పుడు టాప్ అండ్ లెగ్గిన్స్ తీసేసుకుంటా. బాబు అయితే ఇప్పుడే లేచిండు, మళ్ళీ దానికి అనుకోలేరు బాబు నిద్ర వస్తుంది అని. బాబు జస్ట్ ఇప్పుడే లేచిండండి. లేచేసిన తర్వాత ఇక వాడిని ఎత్తుకొని వాడు ఇక ఏడుస్తున్నాడు, వాళ్ళ అక్క ఎటో పోయింది అందుకని ఇవి నా కొడుకుతో ఒక వీడియో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసిన. బెంగళూరు వచ్చిన తర్వాత ఎవరైనా ఖర్చులు ఎక్కువ చేస్తారంటారు, మేము బెంగళూరు వచ్చిన తర్వాత ఖర్చులు తగ్గించుకున్నాం అనమాట. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నప్పుడు నేనైతే నిజంగా ఒక మంత్లీ ఒక 10 డ్రెస్సులు, ఒక 10 చీరలు తీసుకునేదాన్ని, అన్నీ 2-2 వేలువే. అట్లా తీసుకొని తీసుకొని నా బీరువా టూర్ కూడా చేశాను ఒకసారి. ఇదేమి ఇంతగుంది బీరువా టూర్ అనుకోవచ్చు, నిజంగా బీరువా టూర్ కూడా చేశానండి. నా బీరువాలో మొత్తం ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి అప్పుడు కొన్నవే ఇప్పుడు వేసుకుంటున్నాను అనే చెప్పాలి. అట్లా కూడా లేదు. ఇప్పుడు ఎక్కువ ఏం చేస్తున్నానంటే బెంగళూరు వచ్చిన తర్వాత, హాయ్ చెప్పు నాన్న, హాయ్. బెంగళూరు వచ్చిన తర్వాత జస్ట్ నేను మీషోలో చీరలు తీసుకుంటా, చీరలు తీసుకొని డ్రెస్సెస్ కుట్టేసుకుంటా. దానికి ఒక లెగ్గిన్ టాప్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకు నేను ఇంతకు ముందు పనికి వెళ్ళేటప్పుడు సేమ్ అలానే చేసేదాన్ని. అప్పుడైతే లాంగ్ వీడియో చేస్తుండే కాబట్టి మీకు తెలీదు. ఇక బాబుకి ఇంకొక 1 year 1.5 year వచ్చిన తర్వాత నేను సేమ్ అలానే చేస్తాను. ఇంకా చాలా చీరలు ఉన్నాయి. నేను పనికి ఇంకా 6 మంత్లో మానేస్తాను అనేటప్పుడు ఇంకా నేను డ్రెస్సెస్ కుట్టలేదన్నమాట. ఇక ప్రతి ఒక్కటి నేను అట్లనే చేస్తాను, డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవడం, లెగ్గిన్ తీసుకోవడం అంతే. ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మనకు జర్నీ కంఫర్ట్గా ఎలా ఉంటాయో అట్లాంటి డ్రెస్సులు తీసుకుంటా, అంతే తప్పితే ఇంకా నేను నార్మల్గా అస్సలు తీసుకోను. మనం ఎంత ఖర్చు తగ్గించుకుంటే అంత మంచిది. నేను నిజంగా చెప్పాలంటే మా ఊర్లో ఉన్నప్పుడు ఎన్ని బట్టలు తీసుకొని అన్నీ బీరువాలో నింపి నింపి ఇప్పుడు చాలా ఉన్నాయి. అన్ని బట్టలు తీసుకున్నా కాబట్టి ఈ బెంగళూరుకి వచ్చిన తర్వాత చాలా బుద్ధి వచ్చింది. బట్టలు తీసుకుంటే ఏముండదు, ఎక్కువ మనము ఖర్చుని తగ్గించుకోవాలి అన్న ఒక కాన్సెప్ట్ నా మైండ్లో పడిపోయింది. అప్పటి ఇంకా ఇప్పుడైతే ఎక్కువ బట్టలు తీసుకోవడమే మానేసినాను అనమాట. బట్టలు ఎక్కువ తీసుకోను. అందుకనే ఎక్కువ మనం మనీ ఉంటే ఒక 2000 3000 కానీలేండి, జస్ట్ ఒకటి ఏమొస్తుంది 2000 3000కి అనుకోకండి. అట్లానే పెట్టుకొని 5-6 థౌసండ్ అయిన తర్వాత చిన్నవి ఒక గ్రామువే కానీ ఏటివన్నా కానీ ఒక గ్రాము చెవులో అట్లా ఏటివన్నా కానీ ఒక గ్రాము ఒక గ్రామ్ తీసుకుంటే పోతే 10 గ్రాములు అవుతుంది. ఒకేసారి వేసేసి అప్పుడు పెద్ద వస్తువు తీసుకోవచ్చు. మళ్ళీ ఏంటి ఇలా నేను సేమ్ అట్లనే చేస్తానండి. నా దగ్గర ఏమన్నా డబ్బులు ఉంటే నేను ఒకటేసారి ఒక 10,000 ఉన్నా కూడా ఒక గ్రామ్ లేకపోతే 1.5 గ్రామ్ అట్లా తీసి పెట్టుకొని మనకు అవసరం లేనప్పుడు అన్నీ వేసేసి మనకు ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చు. ఇట్లా చెప్తున్నానని ఏమనుకోకండి, నాకు అనిపించింది చెప్పాను అంతే.
ఇప్పుడు ఎక్కువ శారీస్ మీద 10,000, 20,000, 30,000 అట్లా పెడుతుంటారు. పండగలకి ఫెస్టివల్ తగ్గట్టుగా మనం శారీస్ తీసుకోవాలి, కానీ అస్తమానం ఊరికే తీసుకుంటుంటే అదొకటి ఉంటుంది. అందుకని పండగలకి ఇంట్లో చాలా బట్టలు ఉన్నాయి. అందుకని నేనైతే ఈసారి పండగకి ఏం తీసుకోలే. ఎందుకండి బీరువా నిండిపోయినాయి నా బట్టలు అయితే, ఎవరికి ప్లేసే లేకోకుండా అట్లా ఎక్కడ చూసినా అట్లా. ఓకే, ఇదైతే మీతో షేర్ చేసుకోవాలనుకోకుండా, ఓకేనా. జస్ట్ ఇప్పుడే ఎండ కాసింది, అప్పుడే చూసారా వర్షం ఎలా పడుతుంది. ఇక వీళ్ళిద్దరూ అయితే చూడండి, ఏ ఏ ఏ ఏ ఏ వర్షంలో ఎలా తడుస్తున్నారు. జస్ట్ ఇప్పుడేనండి, ఒక రెండే రెండు నిమిషాల కిందట. మా చెట్లో పువ్వులు చూసారా ఎలా ఉన్నాయో చూసారు కదా. జస్ట్ ఇప్పుడే ఎండ కాసింది, అప్పుడే వర్షం పడుతుంది. ఓ నాన్న, ఇంత పిల్లలు ఎండలో వర్షంలో తడవాలని ఆశ ఎక్కువ, అందుకు వర్షంలో ఎండలో టువాల్ పెట్టుకొని ఏంట్రా ఏంట్రా ఏడుస్తున్నాడు అనమాట. వర్షంలోకి వెళ్ళాలంట. చిన్నపిల్లలు ఏం చేయాలి, మైండ్ సెట్ ఇట్లానే ఉంటుంది. ఇక్కడ కనిపించిండే చిత్రం నేనే విడిపించానండి. చూడండి ఎలా విడిపించాను. జస్ట్ వాళ్ళ టీచర్ ఒకటి పిక్ పంపించారు, నేను ఇట్లా వేసాను. ఎలా వేసానో తప్పకుండా చెప్పండి. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి మా పాప ఏదైనా చేసి మా తినడానికి అన్నది. నా తల్లో ఉండే పూలన్నీ పీక్కొని ఇంటి మొత్తం వేసేసి ఇద్దరు ఆడుకున్నారు మా పాప మా బాబు. జస్ట్ ఇప్పుడే ఆనియన్స్ కట్ చేశాను, అందుకని చెప్పేసి ఏడుపు వస్తుంది నాకు. అంటే ఆనియన్స్ కట్ చేస్తే ఏడుపు వస్తుంది కదా, అందుకని. ఇప్పుడైతే ఏం చేస్తున్నాను తెలుసా మీకు, వర్షం పడుతుంది కాబట్టి మమ్మీ ఏదైనా చేయి మమ్మీ అన్నది, అందుకని చెప్పేసి నేను కూడా అది కారం అవి ఏమంటారో తెలీదు, కన్నడలో అయితే చురుమురి అంటారు అన్నమాట. అవి అయితే చేస్తున్నా నేను. చాలా టేస్ట్ ఉంటాయి, నాకు చాలా చాలా ఇష్టం, my favourite అని అనమాట. మీకు కూడా చూపిస్తారండి ఎలా చేస్తానని. అంటే నేను గోల్డ్ విషయం చెప్పానని మీరు ఎవరు చింతించకండి. నేను మీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నా. గోల్డ్ని మీరు ఎలా కొనుక్కోవాలంటే దగ్గరలో ఉండే ఒక గోల్డ్ షాప్కి వెళ్ళి అక్కడ కార్డ్ అని ఒకటి ఉంటుంది, ఆ కార్డు కట్టుకోండి, మీకు ఇంకా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కరిద్దరన్నీ మారొచ్చు, అందుకనే చెప్తున్నా, ఉపయోగపడుతుంది నలుగురికి. గోల్డ్ కార్డు ఉన్నాయి, నేను కూడా గోల్డ్ కార్డు కట్టినానండి. మీకు ఎందుకు ఇది చెప్తున్నా ఈరోజు అంటే, నా గోల్డ్ కార్డు ఈ నెల అయిపోతుంది, రేపు నెల ఇంకా నేను ఏదైనా గోల్డ్ తీసుకోవచ్చు అనమాట. నేను మంత్లీ మంత్లీ కొంచెం సేవింగ్ చేసుకున్నా, ఇది కొంచెం ఇప్పుడు కష్టం కదా, అందుకని కొంచెమే సేవ్ చేసుకున్నా. నేను బెంగళూరు వచ్చినప్పుడు ఇంకా సేవింగ్ చేస్తున్నానండి. నెలకి 3,000 లేకపోతే 2,000 అట్లా కట్టుకునేదాన్ని. ఇప్పుడు పనికి వెళ్ళడం లేదు కదా, కొంచెం తక్కువ అమౌంట్ కట్టుకుంటున్నా. పర్లేదు, అదైనా అమౌంటే కదా. వన్ మంత్కి వన్ ఇయర్కి నాకు 24,000 అట్లా అవుతుంది.
అట్లా మనం ఎంత కట్టుకుంటే అట్లా అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తారా అండి, నా కొడుకు అసలు ఆగడం లేదు. ఫస్ట్ టైం వాడు బొరుగులు తిన్నాడు, అసలు ఇట్లా చూస్తున్నాడు అనమాట ఏంటివి అని. ఫస్ట్ టైం ఇచ్చా, పాపకి ఇంతకుముందు ఇచ్చేదాన్ని, బాబుకైతే ఈ రోజే ఇచ్చాను. నేనండి బొరుగులు అయితే తెప్పించాను. బొరుగులు తెప్పించి నెక్స్ట్ వచ్చేసి శనగిత్తనాలు ఆయిల్తో అయితే ఫ్రై చేసుకున్నాం. ఆయిల్లో అయితే ఇట్లా కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నా. తర్వాత ఒకటి ఆనియన్, ఒకటి టమోటా, ఒకటి పచ్చిమిర్చి, ఒక్కటే ఒకటి లెమన్ అయితే పెట్టుకున్నాను. అట్లానే కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ అయితే తీసుకోవాలి. నేను ఆయిల్ అయితే తీసుకోలే, ఇక ఒక్క స్పూన్ 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చేస్తున్నాను అనమాట. ఇది దీన్ని తెలుగులో ఏమంటారు, బొరుగులు అంటారేమో నాకు తెలీదు, కన్నడలో అయితే చురుమురి అంటారు అనమాట. మిక్చర్ కూడా తెప్పించానండి నేను, అంటే ఇంట్లో ఉండిన అయిపోయినాయి, ఆ బుడ్డకారాలు ఉన్నాయి, అవేం బాగుండవు అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇందులోకి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేస్తున్నా ఒకేసారి. సగబడ వేస్తున్నాను. నాకు ఇది చాలా ఇష్టం అండి. అనేలే. ఇప్పుడైతే ఇందులోకి మొత్తం వేసేసి కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఎంత కావాలో అంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. నాకైతే చాలా ఇష్టం అండి. నేను పనికి వెళ్ళేటప్పుడు ఎక్కువ చేసుకునేదాన్ని అనమాట. అలానే ఇందులోకి మిక్చర్ అయితే తెప్పించాను కదా, బార్డర్కి తెప్పించిన ఒకే ఒక రోజుకే అయిపోయినాయి. ఏం తెప్పించినా అంటే బెంగళూరులో వెదర్ చాలా బాగుంటుంది కాబట్టి ఏదో ఒకటి డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే ఈవినింగ్ రాగానే ఇదే స్నాక్స్ చేసుకునేదాన్ని. పాపకి నచ్చదు ఆల్మోస్ట్, ఇక ఎందుకు అని చెప్పేసి నేను, పాప అసలు ఇష్టపడదు. ఇప్పుడేమో ఇష్టపడుతుందేమో, నేను అప్పుడే చేయక 2 ఇయర్స్ కొంచెం లెమన్ అయితే ఇది
ఇష్టపడతా. లెమన్
నిమ్మకాయ అయితే వేస్తున్నా ఇందులోకి.
నేను ఇప్పుడు ఇష్టపడతా.
ఇప్పుడైతే ఇష్టపడుతుందేమో, అదే ఇక్కడ కొంచెం పెద్దగా అయింది కదా, అప్పుడే దాదాపుగా 2 ఇయర్స్ అయిపోయింది ఈ డిష్ చేయక నేను. ఇందులో కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వస్తాను నేను. అయితే ధనియాల పౌడర్ మొత్తం వేసేసి మిక్స్ చేసేస్తున్నా. ఇప్పుడైతే ఇందులోకి బొరుగులు అయితే యాడ్ చేస్తున్నా. చూసారా, ఇట్లుండాలన్నమాట మన డిష్ వచ్చేసి. ఇట్లా కలిపేసుకొని ఇందులోకి మనకి ఎన్ని కావాలో అన్ని బొరుగులు అయితే యాడ్ చేసుకోవచ్చు. మాకు ఎన్ని కావాలో అన్ని వేస్తున్నా నేనైతే. ఇవి సప్పటి బొరుగులు కాదండి, మామూలు ఉంటాయి కదా అవి, ఇక్కడైతే రాయదుర్గం బొరుగులు అంటారు, బళ్ళారి బొరుగులు అంటారు కదండి అవి. మొత్తం మిక్స్ చేసేస్తే మన స్నాక్స్ అయిపోయా. నా కొడుకు అయితే ఒక్క నిమిషం ఆగడం లేదు, మా అమ్మ వాళ్ళు ఏదో చేస్తున్నారు అని. చూడండి చూడండి, ఇప్పుడే పల్టీలు పల్టీలు పడ్డాడు. షూ ఓ మామ, ఇంకా ఫస్ట్ టైం ఇచ్చానమాట బాబుకు. 1 ఇయర్ ఇస్తున్నాను. బాబుకు 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడైతే ఇస్తున్నాను. ఇది మన ఈరోజు స్నాక్స్ ప్రిపరేషన్ వీడియో, ఓకేనా? వీడియో నెక్స్ట్ లైక్ చేయండి. Thank you for watching. Small request అండి, వీడియో నచ్చితే లైక్ మీ ప్లీజ్, ఓకేనా? Bye bye. Taste ఎలా ఉందో టేస్ట్ చేశాను అనమాట. చూస్తుంటేనే ఎట్లానో అనిపిస్తుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో ఏం తక్కువైందంటే కొత్తిమీర తక్కువైంది. కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఓకేనా? నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఇట్లా వర్షం పడుతున్నప్పుడు కానీ చాలా టేస్టీగా ఉంటాయి, ఓకేనా? సూపర్.